ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ్.
జై గురుదేవ్.
అమ్మా నమస్తే అమ్మా.
గాడ్ బ్లెస్ you మా.
అమ్మ, భక్తిలో కూడా శక్తి జాగరణ జరుగుతుంది అని అన్నారు కదా, అది ఎలా జరుగుతుందో కొంచెం చెప్తారా అమ్మా?
హ్మ్. మనకి భక్తి గురించి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఎవరి పట్ల భక్తి చూపిస్తున్నాము, ఏ భగవంతుడి పట్ల భక్తి చూపిస్తున్నాము, ఎలాంటి భక్తి చూపిస్తున్నాము అన్న విషయం కాదు, భక్తిలో ఎలా ఉన్నామన్నదే విషయము.
హ్మ్. ఆ! హ్మ్.
నేను గతంలో చాలా వీడియోస్లో చెప్పాను, శక్తి జాగరణ జరగడం అనేది చాలా ముఖ్యమైనది.
హ్మ్. హ్మ్.
ఎవరు ఏ మార్గంలో ఏం చేసినా శక్తి జాగరణ జరగడానికే చేస్తాం. బహుశా ఆ విషయం తెలియచ్చు, తెలియకపోవచ్చు.
ఆ! హ్మ్.
అయితే భక్తిలో కూడా అదే జరుగుతుంది. కాకపోతే అనన్య భక్తి, అఖండమైన భక్తి, పూర్తి ప్రేమతో, నిస్వార్థమైన ప్రేమతో, నిరంతరము ఏ కోరిక, ఏ ఆలోచన, ఎలాంటి అనుమానము, భయము లేకుండా కేవలం పూర్తి శరణాగతి భావనతో ఏ భగవంతుడి పట్ల సాధన చేసినా అక్కడ మనకి పనిచేసేది ఏంటంటే ఏ భగవంతుడి ద్వారా కాదు, మీ సాధకుడి యొక్క లేదా భక్తుడి యొక్క ఆ భక్తి భావన తీవ్రత బట్టి శక్తి జాగరణ అనేది జరుగుతుంది.
హ్మ్. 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 అంటే అమ్మ, అఖండంగా నేను పారాయణలు చేస్తూ ఆహ్, భగవంతుడి మీద నిస్వార్థ భక్తితో ఉండటమా? అంటే పారాయణలు అవి కూడా నాకు ఉపయోగపడతాయంటారా దీంట్లోని?
పారాయణం ఒకటే కాదండి, ఒక విగ్రహ పూజ కానివ్వండి.
అమ్మా.
ఇప్పుడు మనకి భగవంతుడికి నో రా నామ రూపాలు ఏమీ లేనివాడు అని మనందరికీ తెలిసినవాడు.
హ్మ్. అమ్మా.
నిరాకారుడని చెబుతూనే ఒక ఆకారం చెప్తాము, ఏ నామము లేదని చెబుతూనే సహస్రనామాలు చదువుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్. ఆ!
మరి ఏ నామం లేనప్పుడు సహస్రనామం ఎందుకు చదువుతాము?
హ్మ్.
ఏమీ లేని ఆకారంని ఏదో ఒక ఆకారంలోకి ఎందుకు కుదిస్తాము?
హ్మ్.
అంతటా ఉన్నదాన్ని ఒక దగ్గరికి ఎందుకు తెస్తాము?
హ్మ్.
మరి అంత అనంత సహస్రకోటి నామాలు కానివ్వండి, స్తోత్రాలు కావ కానివ్వండి, లేదా ఒక పూజా సామాగ్రి రకరకాలు వేలకు వేల పువ్వులు, అభిషేకాలు, ఫలాలు, నైవేద్యాలు, మంత్ర యంత్ర తంత్ర జపాలు ఇవన్నీ చేస్తూ కూడా భగవంతుని చేస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఆ వస్తువు బట్టి, వస్తువులో ఉన్న విషయాన్ని బట్టి మనకి భగవంతుడి కృప కానీ రాదు.
హ్మ్.
అవి చేసేటప్పుడు ఆ భావన రావడానికి మనం ప్రయత్నం చేస్తాం.
ఓకే అమ్మా.
మీరు చూడండి, ఏదైనా ఒక ప్రత్యేకమైన పూజ రోజు మనకి ఎలా ఉంటుంది, మనము ఆ పూజ సామాన్లు సర్దుతున్నప్పుడు కానీ, కొంటున్నప్పుడు కానీ, అలంకరిస్తున్నప్పుడు కానీ, పూజ టైంలో ఎంత భావన వస్తుందో మిగతా సమయంలో కూడా వస్తుంది.
హ్మ్. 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 మొత్తం ఇన్వాల్వ్ అయ్యి చేస్తాం. ఆ!
ఆ భావన తీవ్రత పెరగడానికే స్తోత్రమైనా, లేదా పురాణాలైనా, లేదా పూజా సామాన్లు కొనినా కూడా, లేదా పూజ చేస్తున్న ప్రాసెస్‌లో గానీ, లేదా భగవంతుని అలంకరణ అలంకార ఆయనకి యాక్చువల్‌గా ఎలాంటి వ్యామోహం ఉంటుందా?
ఆ అమ్మా. హ్మ్. హ్మ్.
ఉండదు.
ఉంది.
కానీ మనం అలంకరణలో కుదిస్తాం.
ఆ! అలంకార ప్రియుడు అనుకుని కూడా ఆమా!
ఆయనకేమైనా ఆహారం అవసరం అవుతుందా? ఆయనకి శారీరకంగా ఉంటారు కానీ ఉండరు.
హ్మ్. హ్మ్.
కానీ మనం నైవేద్యం పెడుతూ ఉంటాము.
హ్మ్.
ఆయనకి నామాలుంటాయా? ఉండవు. ఎలా పిలిచినా, ఎలా భావన చేసినా, ఆయన భావన చెయ్యటానికి కావలసినవే ఈ వస్తువుల ద్వారా మన భావనని తీవ్రతరం చేసుకుంటాం అంతే.
హ్మ్. హ్మ్.
సో, ఎక్కడ మీకు అ- అఖండమైన తీవ్రమైన భావన కలుగుతుందో దానిని మనము సాధనలుగా చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పూజలకి మన ఇప్పుడు మన హిందూ ధర్మాల్లో కానీ, భారతదేశంలో లేదా ఎ- ఎక్కడైనా కానివ్వండి, మనకి ఎంతో ఎంతో ప్రాసెస్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
కొన్నిసార్లు కొన్ని పూజల్లో పెద్ద పెద్ద దేవాలయంలో కొన్ని మ- నెలలు, వారాలు, మంత్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాసెస్‌లోనే ఆ స్వామి కానీ, దేవి కానీ, ఎవరైనా ఏ భగవంతుడైనా కానీ వాటి పట్ల వా వాళ్ళ పట్ల పూర్తి ప్రేమ ఏదో విక- విధంగా చూపిస్తాము.
ఆమా! హ్మ్. హ్మ్.
అంటే ఇంకొక విషయం నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
హ్మ్. ఆమా!
<clears throat> మనకిక్కడ భగవంతుడిని పొందాలంటే మనకేం కావాలి? భక్తి కావాలని మనకు తెలుసు.
హ్మ్.
భక్తి ఎలా వస్తది? భక్తి అనేది ఏంటి? ఒక భావన. అది మనకందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
విపరీతమైన భక్తి భావన కలిగిందని చెప్తూ ఉంటాం కదా!
హ్మ్.
అంటే ఆ భక్తి భావన బయటికి పూర్తి స్థాయిలో, తీవ్ర స్థాయిలో ఒక చోట రావడానికి, నిలబెట్టడానికి, ఉంచడానికి ఇవన్నీ సాధ పరికరాలనండి, సాధనలనండి, ప్రాసెస్ అనండి, మీరేమన్నా చెప్పుకోండి.
హ్మ్. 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 ఓకే. టూల్స్. ఆమా! హ్మ్.
ఆహ్, వాటి రూపాల్లో కుదిస్తున్నారా?
హ్మ్.
యజ్ఞం అయి చేసామనుకోండి, అక్కడ రూపం ఉండదు. అదొక విధానం.
హ్మ్. ఆమా!
లేదా మనకి ఒక మట్టి వినాయకుడో, లేకపోతే మ- పసుపు వినాయకుడో, లేకపోతే ఒక ఆకారమో, ఒక లోహమో, రాయో, ఏదో ఒక రాయిలో ఒక రూపం చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పాలరాయిలో చేస్తారు, బంగారాలు చేస్తారు, పంచలోహాలు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఏంటి? లోహం కాదు, ఒక ఆకారం ఇచ్చి దాంట్లో మన భావనను బయటకు తేవడానికి, భక్తి భావన తీవ్రతరం అవ్వడానికి పూర్తి స్థాయిలో దాన్ని బయటికి తెచ్చి ఆహ్, ప్రదర్శించి పొందడం కోసం.
హ్మ్. ఓహ్! హ్మ్.
ఇక్కడ భగవంతుడు ఆహ్, ఎలా మన కృప చూపిస్తాడు అంటే అక్కడ మన యొక్క భావన ఎలాంటి కోరిక, ఎలాంటి ఆలోచన, ఎలాంటి సంకోచం, ఎలాంటి అనుమానం లేకుండా పూర్తిగా కేవలం తండ్రి లేదా దేవ లేదా మాత లేదా అమ్మ ఏదో ఒకటి
హ్మ్. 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 హ్మ్.
అక్కడ పూర్తి మీరు మీరుగా లేకుండా మన శరీరము, మనస్సు, బుద్ధి అన్నీ కూడా సర్వము ఆ శరణాగతి భావంలో రావడానికే ఇవన్నీ చేస్తాయి.
హ్మ్. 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 ఆ!
మీరు స్- అది శాస్త్రం చేస్తారో, మంత్రం చేస్తారా, రూపం చేస్తారా, నాకు ఇవేవి చదువు రాదమ్మా, ఇవేవి నాకు తెలియదమ్మా, నేనేమి చదవలేనమ్మా అంటే పూజలే చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ నేను ఈ పూజలు కూడా నాకు రాదమ్మా, నా దగ్గర నాకు అంత తాహతు మనీ కూడా లేదమ్మా అంటే ఏమీ లేనిది ఎంత చిన్న పసుపు పెట్టి ఇలా వినాయకుడు పెట్టి అలా నమస్కారం చేసినా, మానసిక పూజ చేసినా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ విషయం కూడా మనకు తెలుసు కదా!
హ్మ్. ఆమా!
మనం చదువుతూ ఉంటాం కదా!
హ్మ్. మానసిక పూజ.
మనసుతో ఒక పువ్వు చాలు అని చెప్పి. పువ్వు చాలంటే అర్థం ఏంటంటే అంత భక్తి ఉండి ఇంత పువ్వు చాలని.
ఆమా!
ఒక పువ్వు వేసేస్తే సరిపోతుందని కాదు. అంత పువ్వుల కన్నా ఇంత పవిత్రమైన భక్తి, శరణాగతి భావన ఎంతో విలువైందని మనకి చెప్పకనే చెప్తున్నారనమాట.
ఆహా! హ్మ్. ఆమా!
సో, ఇక్కడ ఎన్ని రూపాలు, ఇన్ని రకాల పూజలు, ఇన్ని రకాల దేవతా స్వరూపాలు, ఇన్ని రకాల మార్గాలు అంటే ఆహ్, మంత్రం కానివ్వండి, స్తోత్రం కానివ్వండి, పురాణం కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, ఎలాగన్నా కానివ్వండి, అవన్నిటికీ ఏ ఒకటి వెనక ఉద్దేశం ఏంటి అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అదే.
హ్మ్. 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 హ్మ్.
మనలో ఉన్న భక్తి భావన, ప్రేమ భావన, శరణాగతి భావన పూర్తి స్థాయిలో ఏం చేస్తే బయటకు వస్తుంది, ఆస్త పూర్తిగా అన్నిటినీ.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే మన మనసు పరిపరి విధాలుగా పరిగెడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కుటుంబం పట్ల, మోహం పట్ల, బాధల పట్ల, పరిస్థితుల పట్ల, వాటన్నిటి నుంచి తీసుకురావడానికి ఈ ప్రాసెస్ పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే అమ్మా.
దాని నుంచి డిటాచ్ అవుతూ భగవంతుడి మీద దృష్టి పెట్టడానికి పనిచేస్తుంది. ఇలాగ కళ్ళు మూసుకొని జస్ట్ భగవంతుడు చేస్తే మంచిదే, కానీ అలా మనం చేయడానికి ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఏదో ఒక మార్గం ద్వారా మనము మనసుని, బుద్ధిని, శరీరాన్ని అన్నిటినీ ఒక చోట పెట్టడం కోసం అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా అంటే మనస వాచ కర్మేణ
ఓకే. హ్మ్.
ఏమీ లేకుండా పూర్తిగా, అంటే ఏమీ లేకపోవడం అంటే నా ఉద్దేశం కోరిక,
హ్మ్.
మోహము ఏమీ లేకుండా భగవంతుని యొక్క ప్రేమ, ఆయన తత్వము, ఆయన రో నిజ స్వరూపము, నిజ స్వరూపం అంటే రూపం లేకపోవటం, దానికోసం ఎవరైతే ప్రయత్నం చేస్తారో దాన్ని అఖండ భక్తి అంటారు.
హ్మ్. ఆమా! హ్మ్. హ్మ్.
మనకు తెలుసు మీరాబాయి, అన్నమయ్య, భక్త రామదాసు, వీళ్ళు మనకెంతోమంది వాళ్ళందరూ చేసేది ఏంటంటే ఇలాంటి అఖండ భక్తి, పూర్తి శరణాగతి భావనతో, భక్తి భావనతో ఆ యొక్క ఏ దేవత స్వరూపమైన వెనకతున్నది ఒకటే శక్తి.
ఆమా! హ్మ్. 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 ఆమా! హ్మ్.
సో ఎవరు ఏ రూపంలో కోరుకుంటే శక్తి ఆ రూపంలో, అంటే కొంతమంది విష్ణుమూర్తి అడగొచ్చు, శివుడు అడగ అడగొచ్చు, లేదా ఎవరు ఏ ఏ భగవంతునైనా కోరుకోవచ్చు, ఏ దేవతా రూపమైనా కోరుకోవచ్చు.
హ్మ్. ఆమా!
ఆ దేవత మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఇది విషయం గుర్తుపెట్టుకోండి, ఆ దేవతా రూపాల వెనకతలో ఉన్నది మళ్ళీ బ్రహ్మశక్తే, ఆ పరమాత్మ శక్తే. బ్రహ్మ అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరు కాదు, పరబ్రహ్మం గురించి మాట్లాడుతున్నాను నేను.
ఆమా! ఆమా! ఓకే అమ్మా.
ఆ పరబ్రహ్మ శక్తే, పరమాత్మ శక్తే ఈ దేవతా రూపాల్లో మనకు వస్తుంది. ఇక్కడ ఏమవుతుంది, పరమాత్ముని ఒక దేవతా రూపంలో మన భక్తి పూర్తి భావనతో మనం పొందగలుగుతాం అనమాట.
హ్మ్. హ్మ్.
అలా చేసే పూజకి అలాంటి ఆ విధంగా మనము ఫలితాన్ని పొందగలుగుతాము, వాటిని అర్థం చేసుకోగలుగుతాం, ఆ స్థితికి చేరగలుగుతాం.
హ్మ్. హ్మ్.
దా నిజానికి పూజ అంటే అది.
ఆమా!
మనం ఏదో కోరుకొని చేస్తున్నట్టుగా మాత్రం అది అనిపించుకోదు.
అది మన కోరికల కోసం మొక్కులు ఇట్లాంటివి కాకుండా పూర్తిగా పరమాత్ముడినే శరణు కోరుతూ ఆయన దర్శనం కోసం మనం ఎప్పుడైతే పూజ చేయగలుగుతామో అప్పుడు ఈ నిరంతర అఖండ భక్తి అనేది మనకి రావటం వల్ల
వస్తుంది. ఇలాంటి అఖండ భక్తి ఉన్నప్పుడు ఏం జరుగుతుందన్నది ఎందుకు మొదట్లో మీకు చెప్పాను, శక్తి జాగరణ.
ఆమా!
ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు శక్తిపత సిద్ధ మహాయోగ మార్గాల్లో శక్తి జాగరణ వాళ్ళకి అలాంటి భక్తి లేకపోయినా, అంత స్థాయిలో శరణాగతి భావన రాకపోయినా, గురువు కృపతో సాధకుడు శిష్యుడి యొక్క ప్రేమ కోరిక భగవంతుడు తెలుసుకోవాలని ఉంటే గనక గురువు కృపతో వెంటనే శక్తి జాగరణ చెయ్యొచ్చు. శక్తి జాగరణ జరిగిన వాళ్ళకి ఏమవుతుందంటే సాధారణంగా అతి సహజంగా, అంటే సాధకుడు ప్రయత్నం లేకుండానే, ప్రయాస లేకుండానే, కష్టపడకుండానే మనసు, బుద్ధి, కోరిక, ఆలోచనలు, సంస్కరణలు, గుణాల వాసన అన్నీ కూడా భగవంతుడి పట్ల సహజంగా వచ్చేలాగా చేస్తుంది. అందుకని శక్తి జాగరణ జరగాలి. అలా అఖండ భక్తితో శక్తి జాగరణ అన్నా చేసుకోవచ్చు, లేదా తక్షణమే ఒక సిద్ధ గురువు ద్వారా కూడా చేసుకోవచ్చు. రెండిటి యొక్క లక్ష్యం ఏంటంటే పరమాత్మను చేరుకోవడం, లేదా పరమాత్మను అర్థం చేసుకోవడం, లేదా ఆ స్థితిని పొందడమే. నిజానికి పూజలు, వ్రతాలు, నోములు, తిథులు ఇన్ని రకాలు కనిపెట్టింది కూడా ఏదో ఒక రూపంలో, ఏదో ఒక మార్గంలో, ఏదో విధంగా పరమాత్మని అర్థం చేసుకోవడం కోసమే మనకి ఇచ్చినవన్నీ కూడా.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఏ మార్గంలో అన్నా మనం ముందుకు వెళ్ళాలి అంటే అది శక్తి జాగరణ కోసం మాత్రమే మనం ముందుకు వెళ్తున్నట్టు. శక్తి జాగరణ అనేది కంపల్సరీ.
కంపల్సరీ. అంటే ఏదో ఒక ఎగ్జాంపుల్లో నేను రొటీన్ లైఫ్లో ఏదో ఒక ఎగ్జాంపుల్ చెప్తుంటాను కదా. ఒక డాక్టర్ అయినా, ఒక సీఏ చదివినా, ఒక ఇంజనీర్ చేసినా ఫైనల్ వాడు ఏం చేస్తాడు చెప్పండి? సంపాదిస్తాడు, తింటాడు, జీవిస్తాడు. మార్ టేస్ట్ వేరు. నాకు ఇలా మ్యాథ్స్ ఇష్టం అండి, నాకు సైన్స్ ఇష్టం అండి, నాకు డాక్టర్ ఇష్టం అండి. బట్ ఫైనల్గా ఆయన చేసేది ఏంటంటే సంపాదించి తినడమే. ఇది అంతే. అలాంటి అంటే ఎగ్జాంపుల్ బాగాలేదేమో, బట్
అంటే అర్థమైందమ్మా, రెలవెంట్గా ఎగ్జాంపుల్ చెప్పారు. యాక్చువల్గా అంటే ఇప్పుడు ఈ జన్మలో కాకపోయినా ఇంకో జన్మలో అయినా నువ్వు ఎన్ని జన్మలు తీసుకున్నా ఫైనల్గా నేను శక్తి జాగరణ నాకు జరగాల్సిందే, నేను నా అంతిమ లక్ష్యం ఏదైతే అనుకున్నానో అటు వెళ్ళాల్సిందే.
వెళ్ళాల్సిందే, అంతే.
ఇది కంపల్సరీ ఎవరికైనా.
అంటే ఇక్కడ సమస్య ఏంటంటే శక్తి వాళ్ళు ఎంత భక్తితో ఉన్నా లేదా ఏ యంత్రతంత్ర కొన్ని మార్గాల్లో శక్తి జాగరణ జరిగితేనే మనం ఆధ్యాత్మికంగా ముందుకు వెళతాము అనే విషయం తెలుస్తుంది. బట్ కొన్ని మార్గాల్లో మనకది తెలియదు.
ఓకే.
అంటే ఉదాహరణకి ఇప్పుడు భక్తి ఇప్పుడు మనం ఈరోజు భక్తి గురించి మాట్లాడుకుంటున్నాం. భగవంతుని పొందడంలో శక్తి జాగరణ జరిగితేనే మనం ఆ స్థితికి చేరుకుంటాం అనే విషయం వాళ్ళకి తెలియదు. కానీ ఆ ప్రాసెస్ ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఇప్పుడు మన శరీర నిర్మాణం లోపల ఏముందో మనకు తెలియదు, దాన్ని బట్టి అదే ప్రాసెస్ ఎలా జరిగిపోతుందో న్యాచురల్గానే మనం జీవించడానికి, అలాగే భగవంతుని పొందడానికి అది సహజంగా జరిగిపోతుంది. ఇది మన లోపల ఉన్న సహజమైన భాగాలు మాత్రమే. భగవంతుని చేరుకోవడానికి భగవంతుడు మన కోసం మనకి నిర్మించి ఇచ్చిన ఆ యొక్క మొత్తం అంతా సిస్టమ్ అంతా దానికోసం ఇవ్వబడింది. అంటే మనం జీవించడానికి ఈ బా ఫిజికల్ బాడీ నిర్మాణం ఎలా జరిగిందో పరమాత్మను చేరుకోవడానికి కర్మలు, సంస్కార, గుణాలు, సిద్ధు అవన్నీ కూడా చిత్తము ఖాళీ అవ్వడానికి, చిత్తశుద్ధి జరగడానికి, మోక్షస్థితి పొందడానికి ఇవ్వబడిన సిస్టమే కుండని శక్తి జా కుండని కానీ లేదా ఆ చక్రాలు కానీ అన్నీ కూడా. మనం జీవించడానికి మనకి శరీరం గురించి తెలిసినా తెలిపిన సహజంగానే జీవించేస్తున్నాం.
ఎలా అయితే జరిగిపోతాం. ఆ! అమ్మా!
ఎలాగ మనం తిన్నాం అనుకోండి, దానికి మనకి ఏం కావాలో బాడీ మెకానిజం అంతా చేసుకుంటుంది.
హ్మ్.
అలాగే భక్తిలో ఉన్నాం అనుకోండి, శక్తి జాగరణ అలాగే దానంతట అదే చేసుకొని ముందుకు వెళ్ళిపోతుంది.
అమ్మ!
కాకపోతే ఇక్కడ ఒకటే విషయం ఏం చెప్తున్నానంటే, అలాంటి శక్తి జాగరణ జరగడానికి అంత భక్తి రావాలంటే ఒక జన్మ గాని, వందల జన్మలు గాని పట్టొచ్చు.
హుహు. ఆ! చాలా టైమ్ టప్ ఆ!
ఎన్నో ఒక జన్మ పట్టొచ్చు, లేదా అనేక జన్మలు పట్టొచ్చు.
ఆమా!
శక్తి జాగరణ జరిగిన తర్వాత అప్పుడు మొదలు ప్రయాణం మొదలవుతుంది.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే మనకి తక్షణమే శక్తి జాగరణ జరుగుతుంది కాబట్టి మనం అక్కడి నుంచి ప్రయాణం ఈజీగా స్టార్ట్ చేయొచ్చు.
హ్మ్. ఓహ్! ఆమా! ఇ ఇది యాక్చువల్‌గా ఇప్పుడు మీరు చెప్పిన దానికి రిలేటెడ్ క్వెషన్ కాదనుకోండి.
అది.
కానీ నాకొక చిన్న డౌట్. ఇప్పుడు మేము ఈ స్తోత్రాలు, పారాయణలు మామూలుగా ఈ శక్తి జాగరణ ఈ కాన్సెప్ట్స్ మాకేం తెలియకుండా మేము మామూలుగా మొక్కులు మొక్కుకుంటూ ఇలా పూజలు చేసుకుంటూ ఉన్నాం కాబట్టి, ఇప్పుడు నేను ఇవన్నీ అసలు పరమాత్ముడికి రీచ్ అవుతాయా?
హ్మ్. హ్మ్.
శక్తి జాగరణ జరగకపోతే ఇలా ఏదో ఒక అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి నాకు
శక్తి జాగరణ జరగడం అనేది హ్మ్, పరమాత్మను చేరుకోవడం గురించి మాట్లాడుతున్నాను.
హ్మ్.
ఇప్పుడు చాలామంది మనము ఒక కోరికతోనో లేదా ఒక ఆహ్, ఏదైనా పొందడం కోసమో అలా చేసేదానికి అది భక్తి కాదండి.
హ్మ్.
అది పరమాత్మను చేరుకోవడానికి చేసే పూజ అవ్వదు.
ఓకే. హుహుహు.
వాళ్ళకొకటి కావాలి, భగవంతుని కోరుకుంటున్నారు. వాళ్ళ గ ఈ ఆళ్ళు కర్మ చక్రంలో, వాళ్ళ జన్మలో వాళ్ళకి ఉన్న పుణ్యం నుంచి ముందుకు తీసుకొచ్చి భగవంతుడు ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. ఆమా!
అంతే.
ఆ!
దానికి సంబంధం లేదు. భక్తి, మోక్షం గురించి మాట్లాడుతున్నాను.
ఓకే అమ్మా.
కోరికలు, పూజలు అనేవి ఇంకా సెపరేట్ అవి.
ఓకే అమ్మా. నమస్తే అమ్మా.
క్లియరేనా?
చాలా బాగా క్లియర్‌గా అర్థమైందమ్మా.
God bless you.
Thank you so much అమ్మా.
God bless you అండి. జై గురుదేవ్.
నమస్తే అమ్మా.